ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చులతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో జీవించే ప్రతి మానవుడు ఏదో ఒక పాపము చేసి ఉండవచ్చును. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు అటువంటి పాపములో చిక్కుకొని ఉన్నామని తలంచుచున్నారా? మా జీవితంలో ఇక మార్పు ఉండదా? మేము మరలా నూతన జీవితమును ఎలా పొందుకోవాలని చింత కలిగి ఉన్నారా? ప్రియులారా, మీ పాపము నుండి విడిపించుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు తాను పాపముగా మారి ఈ లోకమునకు మానవునిగా వచ్చాడు. ఆయన రక్తము మీ పాపములను కడిగి మీకు రక్షణనివ్వగలదు, నూతన జీవితమునిస్తుంది. కాబట్టి అటువంటి క్రీస్తులో మీ జీవితము నిలిచి ఉన్నదా లేదా అని మిమ్మను మీరు ఈ రాత్రి పరీక్షించి చూసుకోనండి. ప్రియులారా, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలలోని దురాశలలోనూ సిలువ వేసి ఉన్నారు అని బైబిల్ చెప్పిన విధముగా మీ యొక్క పాపపు దురాశలన్నిటినీ సిలువకు అప్పగించండి. అప్పుడు మీరు నూతన జీవమును పొందుకుంటారు. ప్రియులారా, ఈ లౌకిక జీవితంలో మనము అనేకులను కలుసుకుంటాము, కానీ దేవుని పట్ల నిజమైన భక్తి గలవారిని కలవడం అరుదు. ఈ రాత్రి పాపమంతటా వ్యాపించి ఉన్నది. ఎందువలననగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అన్న పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, పై చెప్పబడిన కార్యాల ద్వారా మానవ జీవితంలో సర్వ సాధారణమైపోవడం ఈ రోజుల్లో మనము చూస్తున్నాం. ఈ లోకాశలకు మరియు ఇతర విషయాలు ప్రజలను సులభంగా తప్పుదోవ పట్టిస్తూ పాపము చేయడానికి దోహదపడుతున్నాయి. అయితే ప్రభువు తనను వెదికే వారిని క్రీస్తు సొత్తైన వారుగా ప్రేమతో మారుస్తాడు.
మీరు కొత్త జీవితాన్ని పొందుకునేలా చేస్తాడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునయున్నారు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పాపమును దేవుని యొద్ద ఒప్పుకున్నట్లయితే ఆయన మీ పాపముల నుండి మిమ్మల్ని విడిపించి రాజులైన యాజక సమూహముగాను ఆయన సొత్తుగాను ఈ రాత్రి మిమ్మను మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు జీవితము మనలను మార్చివేయగా మనము క్రీస్తును కలిగిన వారిగా జీవించే సాక్ష్యము గల జీవితాన్ని కొనసాగించాలి. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని పరిశుద్ధ బైబిల్ చెప్పిన విధముగా ప్రతి ఒక్కరూ పాపముగా మారిన క్రీస్తును కనుగొనినట్లయితే జీవమును కనుగొనిన వారుగా ఉంటారు. యెహోవా నిశ్చయముగా మీపై కటాక్షమును చూపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రతి ఒక్కరూ మీ జీవితాలను సరిచూసుకోండి. ఈ లోకములో ఏకైక దైవ కుమారుడైన క్రీస్తును ఎరిగి ఉంటూ మోసపూరితమైన నామకార్థ క్రైస్తవులుగా ఎన్నటికిని జీవించకండి. మీ పాపపు జీవితం నుండి బయటకు వచ్చుటకు ఆయన చూపే దివ్య మార్గాల్లో నడవండి. అప్పుడు నిజమైన వెలుగుతో ప్రకాశించే క్రైస్తవులుగా జీవించండి. దేవుని వెలుగు తప్పకుండా మీపై ప్రకాశిస్తుంది. ప్రియులారా, మీ జీవితాలలో ఒకవేళ మీరు పాపపు జీవితము, కోపము, అల్లరి చేష్టలు, పగ, ద్వేషము ఇటువంటి పాపపు అలవాట్లను కలిగి ఉన్నారా? ఇలాంటి జీవితమును జీవిస్తున్నారా? ఈ రాత్రి మిమ్మను మీరే పరిశీలించుకొని పరీక్షించుకొనండి. మీ పాపములను యేసు క్రీస్తు సిలువకు అప్పగించుకుంటూ ఈ రాత్రే మీరు మారు మనసు పొందండి. మీ జీవితమును సరిచేసుకోనండి. అప్పుడు ఎలాగని వాక్యము తెలియజేస్తుంది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మలో ఈ కొత్తదనము మీకు కావాలా? ఆత్మలను శుభ్రపరిచే యేసు రక్తము ద్వారా కడగబడండి. దేవుని బిడ్డగా యేసు క్రీస్తు రక్తము ద్వారా కడిగి వేయబడినప్పుడు మీరు ప్రతి పాపమును, అనారోగ్యమును మరి వ్యసనాన్ని సులభముగా జయించవచ్చును. అందుకే బైబిల్ ఇలా సెలవిస్తున్నది, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ప్రియులారా, మీ శరీరాన్ని దాని ఇచ్చలతోనూ సిలువ వేయడానికి ఆయన పాదాల వద్ద ఉంచి ఆయన కొరకు వేచి ఉండి దేవుని కృప కొరకు మొరపెట్టండి మరియు విశ్వాసముతో బలపరచబడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాక్యము మీలో పనిచేసే దుష్ట శక్తులన్నిటి నుండి మిమ్మల్ని విడిపించే రెండు వైపుల ఖడ్గము వలె పనిచేస్తుంది. దేవుడు మన అంధకారమును తొలగించి వెలుగుగా మార్చుటకు ఉద్దేశించున్నాడు. మీ చీకటిని వెలుగుగా మార్చి ఈ రాత్రి మీకు నూతన జీవితమును ఆజ్ఞాపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవుడు మీ పాపములను, వేదనలను, సాతాను బంధకాల నుండి ఈ రాత్రి మిమ్మల్ని విడిపించి ఆయన తన పరిశుద్ధ ఆత్మతో మిమ్మల్ని నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వలె మిమ్మల్ని రూపాంతరపరిచి నూతన సృష్టిగా మార్చి మీ పాత జీవితమును మార్చి ఈ రాత్రి సమస్తమును నూతనముగా చేసి మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన సర్వోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కనికరము కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు సిలువపై సంపాదించిన రక్షణ ఎలా మా జీవితాలను మారుస్తుందో ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, దయచేసి నీవు మాకు ఈ రాత్రే నీ రక్షణ కృపను అనుగ్రహించుము. అయ్యా, మా పాపపు పాత జీవితాన్ని అపహసించి మేము మిమ్మల్ని కలిగిన జీవితమును కొనసాగించగలుగునట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా పాపములను క్షమించుము. అంధకార సంబంధమైన అధికారములో నుండి మమ్మను విడిపించుము. దేవా, నీవు ఈ విధముగా ఈ రాత్రి చేయబోతున్నందుకై నీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మా పాపపు జీవితమును మార్చి నూతన హృదయమును మాకు దయచేయము. అయ్యా, మేమెల్లప్పుడూ నీలో జీవించినట్లు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.